ఇచ్చిండ్రు. 6 గ్యారెంటీలు అమలు చేస్తారని ఆశిస్తున్నాం. ప్రజలు కూడా 6 గ్యారెంటీల గురించి చాలా ఎదురు చూస్తున్నారు. ప్రజలు 6 గ్యారెంటీలు అమలు చేసి మిగతా పథకాలు ఇంతకుముందు ఏదైతే పెట్టిండ్రో.
శాఖాపూర్ చౌరస్తాలో అక్కడ గుడి దగ్గర నేను మాట్లాడినప్పుడు ఒక 6 గ్యారంటీల స్కీమ్ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఇది ఇస్తుందని చెప్పినప్పుడు మన శాఖాపూర్ గ్రామంలో మీరందరూ, శాఖాపూర్ గ్రామ ప్రజలందరూ, పెద్దలందరూ, యువకులందరూ, ఇక్కడున్న పెద్దలందరికీ నన్ను నమ్మి ఆశీర్వదించి బిడ్డను అసెంబ్లీకి పోవాలని 619 ఓట్లు లీడ్ ఇచ్చిన మీ అందరికీ ఫస్ట్ శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేసుకుంటున్నా. దాంట్లో ఈరోజు ఈ ప్రజాపాలనలో భాగంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ రవి గారు, మన ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చిన అన్న జడ్పీ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి గారు, మన పెబ్బేర్ జడ్పీటీసీ పద్మ గారు, మరియు అన్న శ్రీనివాస్ గౌడ్ గారు, మరియు రవి గారు, పెద్దమంది పెబ్బేర్ మండల సర్పంచ్లందరికీ, అన్న విజయన్న గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న శాఖాపూర్ మహిళలకు, పెద్దలకు, యువకులకు అందరికీ పేరు పేరున, పత్రికా మిత్రులకు, మిగతా అందరికీ అధికారులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మీ అన్ని మనమంతా రాజకీయ నాయకులు గవర్నమెంట్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళని అమలుపరిచే అధికారులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ వనపర్తిలో 4 బిల్డింగ్లు కట్టి చిన్న కార్ల నుంచి పెద్ద కార్లు వాళ్ళ కుటుంబం, ఆయన 4 బిల్డింగ్లు కట్టి మొత్తం ఇదే డెవలప్మెంట్. హైదరాబాద్ ఆయన సెక్రటరేట్ కట్టి ప్రగతి భవన్ కట్టి ఆయన డెవలప్మెంట్ అని చెప్పి మన ప్రజలను మోసం చేశారు వాళ్ళు. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, సాగాపూర్ గల్లీలోకి వెళ్ళి ఈ అప్లికేషన్ ఫామ్ ఇచ్చి మనం ఇచ్చిన 6 గ్యారంటీల్లో మొదట 48 గంటలనే క్యాలున్న రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఎవరికి ఏం కన్ఫ్యూజన్ అక్కర్లా. కొంతమంది ఈ మధ్యలో కొంతమంది తెలిసి తెలియని సన్యాసులు ఉన్నారు మన పెబ్బేరు మండలంలో, పెబ్బేరులో ఉన్నారు కొంతమంది.
వాళ్ళు 500 సిలిండర్ అంటే సగం సిలిండర్ అని చెప్తున్నారు. వాళ్ళకి మైండ్ దొబ్బింది, ఓడిపోయి. అవన్నీ మీరు ఏం పట్టించుకోకండి, ఫుల్ సిలిండర్ వస్తుంది, 500కే వస్తుంది. అవన్నీ ఏం పట్టించుకోవద్దు. దాంతోపాటు 6 గ్యారంటీలు ఎట్లాంటి పరిస్థితిలో అమలు చేసే బాధ్యత మన రేవంత్ రెడ్డి గారు.